హాయ్ అండి, welcome to my channel Lathaallinone. ఈరోజు మిల్ మేకర్ పకోడీ చేస్తున్నాను. ఇది అచ్చం బయట కొనుక్కుని తిన్నట్టే ఉంటుంది. ముందుగా ఒక గిన్నెలోకి 2 కప్పుల మిల్ మేకర్ తీసుకుంటున్నాను. నేనైతే బయటలాగే చిన్నవి తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు పెద్దవి తీసుకుంటే 2 కింద తుంచి వేసుకోండి. దీంట్లోకి బాగా వేడిగా కాచుకున్న వేడి నీళ్ళు పోసుకుంటున్నాను. ఇవి వేసుకుని 5 లేదా 10 నిమిషాల పాటు అలా వదిలేయాలి. మేకర్లో కొంచెం సాల్ట్ వేసుకుని ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఈ మిల్ మేకర్స్ని ఒక స్టెయినర్లోకి కానీ లేదా ఇలా జాలి గరిటెలోకి కానీ తీసుకుని కొంచెం చల్లారాక వీటిని బాగా పిండేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఈ విధంగా తీసుకున్న మిల్ మేకర్స్లోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అరచెక్క నిమ్మరసం పిండుకుని ఒకసారి మొత్తాన్ని బాగా చేత్తో కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకున్నాక ఇందులోకి half teaspoon garam masala, half teaspoon ధనియాల పొడి, అలాగే 2 టీ స్పూన్ల శనగపిండి, 1 టీ స్పూన్ బియ్యం పిండి, 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్, చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమే. ఇవన్నీ వేసుకుని ఇంకోసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకుని ఈ మిల్ మేకర్స్ని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మనం మసాలాలు కలుపుకున్న మిల్ మేకర్స్ని తీసుకుని ఆయిల్లో పట్టేంటన్ని వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి.
గరిటెతో మిక్స్ చేసుకుంటూ వీటిని మంచి కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని టిష్యూ ఉన్న ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా వేసుకుని మంచి రంగు వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చివరిగా కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుని ఈ మిల్ మేకర్స్లో కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ మిల్ మేకర్స్ అన్నిటినీ వేసుకుని ఒక లెమన్ ఇంకా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలతో సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, మిల్ మేకర్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ టైంలో ఈ విధంగా ఒకసారి చేసి పెడితే పిల్లలైనా పెద్దవాళ్ళైనా మొత్తం తినేస్తారు. చాలా బాగుంటాయని మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత బాగుంటాయి. ఇవి అచ్చం బండి మీద తెచ్చుకున్న మిల్ మేకర్స్ లాగానే ఉంటాయి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you all.